చందమామ కృష్ణావతారం 15వ భాగం, ద్వారవతీ నిర్మాణం. గోకులానికి ఎలాంటి బట్టలతో వెళ్ళాడో వాటితోనే బలరాముడు మధురకు వచ్చి తిన్నగా కృష్ణుడి ఇంటికి వెళ్ళాడు. కృష్ణుడు అతని పాదాలకు నమస్కారం చేసి స్వాగతం తెలిపాడు. తర్వాత అన్నదమ్ములు ఇద్దరూ వసుదేవుని ఇంటికి వెళ్లారు. వసుదేవుడు బలరాముణ్ణి కౌగలించుకుని విశేషాలు అడిగాడు. బలరాముడు గోకులంలో తాను చేసిన ఘనకార్యం ఒకటి చెప్పాడు. అతను ఒకనాడు తాను కూర్చున్న చోటు నుండి కాళిందీ నదిని పిలిచి తన దగ్గరకు వచ్చి తన చేత స్నానం చేయించమన్నాడు. కాళిందీ నది రాలేదు. బలరాముడికి కోపం వచ్చింది. అతను తన నాగలిని కాళిందికి వేసి లాగాడు. ఆ విధంగా బృందావనానికి కాళింది కాలువ ఒకటి ఏర్పడి గోపకులకు చాలా ఉపకారం జరిగింది. కొంతకాలం గడిచింది. ఒకనాడు కృష్ణుడు యాదవుల సభలో ఒక ప్రతిపాదన ఈ విధంగా చేశాడు. మనం నివసించే ఈ మధుర లాంటి నగరం ప్రపంచంలో మరొకటి లేదు. ఇలాంటి క్షేత్రం కూడా మరెక్కడా ఉండదు. మేము రేపల్లెలో పెరిగినా పుట్టడం మాత్రం ఇక్కడే పుట్టాం. ఇక్కడికే తిరిగి వచ్చి సకల ఐశ్వర్యాలు సంపాదించుకున్నాం. అయితే ఇక్కడ మనకు శత్రుబాధ జాస్తిగా ఉన్నది. ప్రపంచంలో ఉండే రాజులందరూ జరాసంధుడి వెంట ఎత్తివచ్చి ఎటువంటి హింసాకాండ జరిపారో మీరందరూ చూశారు కదా. ఈ ప్రమాదం ఇంకా అంతం కాలేదు. మనకు మంది మార్బలం ఉన్నది. ఏనుగులు, గుర్రాలు, రథాలు ఉన్నాయి. పుష్కలంగా బంగారము, రత్నరాసులు ఉన్నాయి. కానీ ఏం లాభం? మన శత్రువులు వచ్చి పడినప్పుడల్లా మనం మనకు ఉన్నది నష్టపోతున్నాం. ఇది సహించరానిది. అందుచేత మనం ఈ నగరాన్ని విడిచి వెళ్ళిపోవటం నాకు మంచిదని అనిపిస్తోంది. మనం ఉండటానికి మరొక ప్రదేశం చూస్తాను. అక్కడికి పోయి సుఖంగా ఉందాం. కృష్ణుడు చెప్పిన ఈ మాటలు యాదవులకు సరిగ్గా ఉన్నట్లే తోచాయి. జరాసంధుణ్ణి చంపటం సాధ్యం కాదు. అతని వెనక అంతులేని సేనలు ఉన్నాయి. యుద్ధం చేయవచ్చు. ఆ యుద్ధం ఎప్పటికీ తెగదు. జరిగేదల్లా ఉభయపక్షాల వారు నాశనం కావటం. కృష్ణుడు నిరపాయ స్థలం చూపే పక్షంలో అక్కడకు వెళ్లటమే మంచిదని యాదవ నాయకులు అనుకున్నారు. కృష్ణుడు యాదవులనందరినీ ఫలానా చోటికి తీసుకుపోవాలని తన మనసులో నిశ్చయించుకుని అందరినీ ప్రయాణ సన్నాహాలు చేయమన్నాడు. ఇదే సమయంలో కాలయవనుడు అనేవాడు మధుర మీదకి సైన్యాలతో సహా బయలుదేరాడని, జరాసంధుడు కూడా అదే ప్రయత్నం ప్రారంభించాడని తెలియవచ్చింది. ఈ సంగతి వింటూనే కృష్ణుడు, మనం ఇవాళే బయలుదేరుదాం, ఈరోజు చాలా బాగుంది అని తన వాళ్లకు చెప్పాడు.
వసుదేవుడు, ఉగ్రసేనుడు, బలరామకృష్ణులు, వారి వెంట వృష్టి అంధక వీరులు, వారి కుటుంబాలు అంతులేని ఏనుగులతో, రథాలతో, గుర్రాలతో తమ సంపదలనన్నింటినీ వెంట తీసుకుని మధురా నగరం విడిచి పడమటి దిక్కుగా ప్రయాణమయ్యారు. వారు అలా రోజూ ప్రయాణం చేస్తూ పశ్చిమ సముద్ర తీరాన్ని చేరుకున్నారు. అది అనేక చెట్ల తోపులతో కూడుకుని ఉన్న గురువు ప్రదేశం. ఆ ప్రాంతంలోనే పూర్వం ఏకలవ్యుడు ద్రోణాచార్యులను పూజించాడు. ఎక్కడ ఇళ్లు కట్టాలో, ఎక్కడ తోటలు పెంచాలో, ఎక్కడ నీటి సదుపాయాలు ఉన్నాయో బాగా ఆలోచించి అక్కడ ఒక అందమైన నగరం నిర్మించి దానికి ద్వారవతి అని పేరు పెట్టారు. అందరికీ నగరంలో మంచి మంచి ఇళ్లు ఏర్పాటయ్యాయి. యాదవులకు శత్రుభయం తీరిపోయింది. వాళ్ళు సుఖంగా నిశ్చింతగా ద్వారవతిలో జీవించసాగారు. అయితే ద్వారవతి నిర్మాణానికి ముందు చాలా కథ నడిచింది. ఎటువంటి శత్రువును లక్ష్యపెట్టని కృష్ణుడు కాలయవనుడికి వరచి మధుర విడిచిపెట్టి పడమటి సముద్రాన నగరం నిర్మించుకోవటానికి కారణం ఉన్నది. అదొక చిన్న కథ. ఒకప్పుడు వృష్టి అంధక కులాల వారికి గర్గుడు అని ఒక గురువు ఉండేవాడు. అతను ఆజన్మ బ్రహ్మచర్యం అవలంబించాడు. గర్గుడు యాదవుల మధ్య ఉండగా ఒకసారి ఎవడో ఆయనను చూసి మగవాడు కాదు ఆడది అని అపహాస్యం చేశాడు. యాదవులు ఆ మాట విని ఊరుకున్నారు, కానీ తమ ఆక్షేపణ తెలపలేదు. గర్గుడికి మండిపోయింది. అతను అడవికి వెళ్లి 12 ఏళ్ల పాటు లోహచూర్ణం తింటూ అతి ప్రచండమైన తపస్సు చేసి శివుణ్ణి ప్రత్యక్షం చేసుకుని వృష్టి అంధకులను పీడించగల కొడుకు తనకు కలిగేటట్లు వరం పొందాడు. ఈ సంగతి తెలిసి కొడుకులు లేని యవనేశ్వరుడు అతన్ని పిలుచుకుపోయి తన గోవుల మందల మధ్య అతనికి నివాసం ఏర్పాటు చేసి అతనికి కావలసిన సదుపాయాలన్నీ చేశాడు. గర్గుడు అలా గోవుల మందల మధ్య నివసిస్తూ ఉండగా ఒక అప్సరస గోపిక రూపంలో అతని వద్దకు వచ్చి ఈశ్వరాదేశం ప్రకారం గర్భవతి అయి కాలయవనుణ్ణి కన్నది. ఆ కుర్రవాణ్ణి యవనరాజు తన కొడుకుగా పెంచి పెద్దవాణ్ణి చేశాడు. కాలయవనుడు గొప్ప తేజోవంతుడు, పరాక్రమవంతుడుగానూ పెరిగాడు. అతను ఎంతటి వారిని ఏమాత్రం లక్ష్యపెట్టేవాడు కాడు. ఒకనాడు యవనరాజు వద్దకు నారదుడు వచ్చాడు. అప్పుడు కాలయవనుడు ఆయనను ప్రపంచంలో గొప్ప వీరులు ఎవరు అని అడిగాడు. ఈనాడు యాదవులను మించిన వీరులు ప్రపంచంలో లేరు అంటూ నారదుడు చాలా గొప్పగా వాళ్లను గురించి వర్ణించి చెప్పాడు. నారదుడి మాటలు వింటున్న కొద్దీ కాలయవనుడికి మాత్సర్యం పుట్టుకొచ్చింది. శకవంశానికి చెందిన రాజులు, హిమాలయంలో ఉండే దస్యులు అతను ఎలా చెబితే అలా నడుచుకుంటారు. అందుచేత వాళ్ళనందరినీ చేర్చి ఒక సేనగా తయారు చేసి ఏనుగులను, గుర్రాలను, గాడిదలను అమితంగా వెంటబెట్టుకుని మధుర మీదకి కాలయవనుడు బయలుదేరాడు.
ఈ సంగతి నారదుడి వల్లనే విని కృష్ణుడి పరిస్థితి అంతా చక్కగా ఆలోచించి మధుర విడిచి వెళ్ళటమే కర్తవ్యమని నిశ్చయించుకున్నాడు. తాను ఈ నిశ్చయానికి రాగానే యాదవులను హెచ్చరించాడు. కృష్ణుడు మరొక పని కూడా చేశాడు. అతను ఒక కుండలో ఒక కాలసర్పాన్ని ఉంచి దానికి వాసన కట్టి ఒక దూత చేతికి ఇచ్చి కాలయవనుడి దగ్గరకు పంపుతూ ఇలా చెప్పమన్నాడు. ఈ కొండలో ఉన్న కాలసర్పం లాంటిది కృష్ణుడి పరాక్రమం. ఆ మాట విని కాలయవనుడు ఏమి అనక కాలసర్పం ఉన్న కుండలో కండచేమలను కొన్నింటిని వేసి మళ్లీ వాసన కట్టి దాన్ని తీసుకుని వెళ్లి కృష్ణుడికి ఇయ్యమన్నాడు. నువ్వు ఎంత బలవంతుడివైనా అనేక మంది మధ్య ఒంటరిగా చిక్కితే నీ బలం ఎందుకు పనికిరాదు అని కాలయవనుడి సందేశం. దాని అంతరార్థం గ్రహించి కృష్ణుడు మధురానగరం నుండి యాదవులందరితోనూ బయలుదేరాడు. అతను ద్వారవతి నుండి నిరాయుధుడుగా కాలినడకన బయలుదేరి తన శత్రువు ఉండే నగరం చేరాడు. అక్కడి వాళ్ళు కృష్ణుని గుర్తించి చుట్టుముట్టండి, పట్టుకోండి అని ఆర్భాటం చేశారు. ఈ లోపల కృష్ణుడి రాక విన్న కాలయవనుడు తాను కూడా నిరాయుధుడు పాదచారి అయి కృష్ణుడికి ఎదురుగా వచ్చి కృష్ణుణ్ణి సమీపించాడు. కాని కృష్ణుడు అతనికి చేయి ఇవ్వబోయేవాడిలాగా నటిస్తూ ఇవ్వకుండానే అతి వేగంగా ఒక గుహలో ప్రవేశించాడు. ఆ గుహలో ముచికుందుడు అనేవాడు నిద్రపోతున్నాడు. ఈ ముచికుందుడు మాంధాత కొడుకు. అతను దేవాసుర యుద్ధంలో చాలా కాలం యుద్ధం చేసి దేవతలకు విజయం చేకూర్చి శ్రమ తీరటానికి నిద్రపోబోతూ తనకు నిద్రాభంగం కలిగించిన వాణ్ణి తన చూపులతోనే భస్మం చేసేటట్లు వరం పొందాడు. ఈ సంగతి కృష్ణుడికి తెలుసు. అతను గుహలో ప్రవేశిస్తూనే ముచికుందుడి తల వైపున దాక్కున్నాడు. అతని వెనకగా గుహలోకి వచ్చిన కాలయవనుడి నిద్రపోతున్న మునికుందుణ్ణి చూసి కృష్ణుడైనని భ్రమపడి కాళ్లతో తన్ని, ఇలా చావు తప్పించుకుందామని అనుకుంటున్నావా? లే లే, నీ బలం తెలిసింది అంటూ వికటాట్టహాసం చేశాడు. నిద్రాభంగం కలిగి ముచికుందుడు లేచి కూర్చుని కాలయవనుడి కేసి కోపంగా చూశాడు. మరుక్షణమే కాలయవనుడు పిడుగుపడిన చెట్టులాగా అయి నిలువునా లేచిన మంటలలో బూడిదైపోయాడు. తర్వాత కృష్ణుడు తాపీగా ముచికుందుడు ఎదుటపడి, అయ్యా, మీరు ఇక్కడ ఉన్న సంగతి నాకు నారదుడి ద్వారా తెలిసింది. నా పని మీ మూలాన నెరవేరింది. తృప్తి పడ్డాను, ఇక వెళ్ళి వస్తాను అని అన్నాడు. ముచికుందుడు కృష్ణుణ్ణి చూసి, అయ్యా, నువ్వు ఎవరు? ఇక్కడికి ఏం పని మీద వచ్చావు? నాకు నిద్రాభంగం కలిగించిన ఈ మనిషి ఎవరు? నేను ఇక్కడ ఎంతకాలంగా నిద్రపోతున్నానో తెలిస్తే చెప్పు అన్నాడు. ఆ ప్రశ్నకు కృష్ణుడు ఇలా చెప్పాడు.
చంద్రుడికి సాటి అనదగిన వాడు నహుషుడు. ఆయన కొడుకు యయాతి. యయాతికి 5 కొడుకులు. వాళ్ళందరిలోకి పెద్దవాడు యదువు. ఆ యదువు సంతతిలో వసుదేవుడు అనే మహనీయుడు పుట్టాడు. ఆ వసుదేవుడికి దేవకి అనే భార్య యందు నేను పుట్టాను. ఆయనకు రోహిణి అనే భార్య యందు పుట్టిన బలరాముడికి నేను తమ్ముణ్ణి. నన్ను వాసుదేవుడు అని అంటారు. నీ కోపాగ్నికి ఆహుతి అయిన ఇతను కాలయవనుడు అనే ప్రసిద్ధుడు. వరం వల్ల పుట్టినవాడు, మరొక విధంగా చావనివాడు, నా శత్రువు. నీవు త్రేతాయుగంలో పుట్టినట్లు విన్నాను. ఇప్పుడు కలియుగం సమీపిస్తున్నది. ముచికుందుడు గుహ నుండి బయటకు వస్తూ తిరిగి రాజ్యం చేసుకుందామని అనుకున్నాడు. కాని తీరా భూమి మీద సంచరించే మనుషుల అల్ప ప్రమాణము, అల్ప బుద్ధులు, అల్ప పరాక్రమము చూస్తే ఆయనకు రాజ్యాలు ఏలాలని అనిపించలేదు. అందుచేత ఆయన తపస్సు చేసుకోవటానికి హిమాలయారణ్యాలలోకి వెళ్ళిపోయాడు. తన ప్రబల శత్రువు చనిపోయాక కృష్ణుడు కాలయవనుడి సేనలోని ప్రధాన వీరులను తన దివ్యాస్త్రాలతో అనాయాసంగా చంపేసి మిగిలిన సేనలను తన వశం చేసుకుని అతి వేగంగా వెళ్ళి తన వాళ్లను చేరుకున్నాడు. ఇదంతా జరిగాకనే ద్వారవతి నగర నిర్మాణం జరిగింది. ద్వారవతి నిర్మాణానికి విశ్వకర్మ సహాయం పొందడానికి నిశ్చయించి కృష్ణుడు ఆ దేవశిల్పిని స్మరించాడు. వెంటనే విశ్వకర్మ ప్రత్యక్షమై, నన్ను ఎందుకు స్మరించావు? నా వల్ల ఏం పని కావాలి అని అడిగాడు. స్వర్గంలో ఇంద్రుడి నగరం ఎలా ఉత్తమంగా ఉంటుందో భూలోకంలో అలా ఎటువంటి లోటు లేని సర్వోత్తమంగా ఉండే నగరాన్ని నాకు కట్టిపెట్టాలి అన్నాడు కృష్ణుడు. ఈ జనానికెంతకు తగిన నగరం నిర్మించాలంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రదేశం చాలదు. సముద్రం కొంత వెనక్కు పోయినట్లయితే ఆ ప్రదేశంలో చక్కని విశాల నగరం నిర్మించవచ్చు అన్నాడు విశ్వకర్మ. కృష్ణుడు సముద్రుణ్ణి ప్రార్థించాడు. తక్షణమే సముద్రుడు ప్రత్యక్షమై ఎటు చూసినా 12 యోజనాలు ఉండేటట్లుగా భూమిని వదలి తాను వెనక్కు వెళ్ళిపోయాడు. అప్పుడు అక్కడ విశ్వకర్మ దివ్యమైన నగరాన్ని నిర్మించాడు. బంగారపు కోట, ఆకాశాన్ని అంటే మణిగోపురాలు, ఎత్తైన ప్రాసాదాల వరుసలు, హర్మ్యాలు, చక్కని రాజమార్గము, చైత్యాలు, సభలు, చావడులు, తోరణాలు, బురుజులు, బావులు, సరస్సులు, కల్పిత శిలోద్యానవనాలు అవతరించాయి. రాజభవనంలో కృష్ణుడు ఉన్నతాసనంలో కూర్చుంటే యాదవ ప్రముఖులు అందరూ సభ తీరారు. కృష్ణుడు విశ్వకర్మను సముచితంగా సత్కరించి ఇంద్రలోకానికి తిరిగి పంపేశాడు. స్వస్తి.